నమస్తే, welcome to metro Udayam news. Mortad మండల కేంద్రంలో గల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న డాక్టర్ టి పెద్దన్న మీడియాతో మాట్లాడుతూ, తాను నవీపేట్ మండలం తుంగిని గ్రామం జన్మస్థలమని, తన కుటుంబం మధ్యతరగతి చిన్న కుటుంబం నుండి అనేక కష్టాలు ఓర్చుకుని విద్యాభ్యాసం చేసి లెక్చరర్గా జీవితాన్ని ప్రారంభించానని, తన తండ్రి పెద్దన్న, తల్లి లక్ష్మి, భార్య అనితా బాబు, ప్రకాష్, మిత్ర బృందం, అధికారులు, కళాశాల ఉపాధ్యాయులు, అధికారులు అందరూ ప్రోత్సాహంతో ఈ అవార్డు అందుకున్నానని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు ఉన్నత విద్య అందించేందుకు కృషి చేస్తానన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపాల్ ఎం భూపతి ఉపాధ్యాయుల పక్షాన మాట్లాడుతూ, ఈ అవార్డు అందుకున్న మా ప్రిన్సిపాల్ కు శుభాకాంక్షలు తెలిపి, ఈ అవార్డు తమ కళాశాల ప్రతి ఉపాధ్యాయుడికి వచ్చినట్లుగా భావిస్తామని అధికారులకు, ప్రజా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మోర్తాడ్ వైస్ ప్రిన్సిపల్ మర్రిపల్లి భూపతి. మొన్న సెప్టెంబర్ 5వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించినటువంటి రాష్ట్ర బెస్ట్ టీచర్ అవార్డుల్లో మా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టి పెద్దన్న గారికి బెస్ట్ టీచర్ అవార్డు రావడం సముచితం, మా అందరికీ గర్వకారణం. సార్ చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఒక ఉన్నత స్థానానికి రావడంలో వారి యొక్క కృషి అమోఘమైనటువంటిది. అంతేకాకుండా విద్యార్థులకు నాణ్యమైనటువంటి బోధన ఇవ్వడానికి వారు నిరంతరము కృషి చేస్తూ ఉంటారు. మా కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది కూడా ఎప్పుడు మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ టి పెద్దన్న. నేను 2013 జనవరి 1న గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ కామర్స్గా ఏపీపీఎస్సి చేత రాష్ట్ర 5వ ర్యాంక్ పొంది ఇక్కడ అపాయింట్మెంట్ కావడం జరిగింది. ఇక్కడ మొదట్లో నేను వచ్చినప్పుడు కళాశాలకు జూనియర్ కాలేజీలో షిఫ్ట్ సిస్టమ్ పద్ధతిలో కొనసాగుతుండేది. అప్పుడు నజీమ్ అలీ సార్ ప్రిన్సిపల్గా ఉండేవారు. ఇక స్ట్రెంత్ కూడా దాదాపు ఒక 100 లోపల మాత్రమే కొనసాగుతూ ఉన్నది. ఆ తర్వాత 2016లో నజీమ్ అలీ సార్ రిటైర్మెంట్ అయిన తర్వాత నేను ఫుల్ అడిషనల్ ఛార్జ్ ప్రిన్సిపల్గా ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం జరిగింది.
మన కళాశాల నిజామాబాద్ డిస్టిక్ మోర్తాడ్ మండల కేంద్రంలో ఉంది. ఇక్కడ అప్పుడు 2016లో బాధ్యతలు చేపట్టిన నుంచి 2017లో రాష్ట్ర ప్రభుత్వం చేత 2.25 కోట్ల భవనం శాంక్షన్ కావడం జరిగింది. అందులో భాగంగానే 2019 వరకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయి 2019 మార్చిలో ఈ కొత్త భవనంలోకి రావడం జరిగింది. ఆ సంవత్సరంలోనే దాదాపు 245 అడ్మిషన్లతోని కళాశాల పూర్తి స్థాయిలో అన్ని కోర్సుల్ని కొనసాగించడం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు స్ట్రెంత్ చూసినట్లయితే మన కళాశాలలో దాదాపు 545 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. డిగ్రీలో మన దగ్గర అన్ని తుంగిని విలేజ్, అక్కడ నుంచి గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ప్రాథమిక విద్య, హై స్కూల్ కూడా గవర్నమెంట్ స్కూల్ బినోలా నుంచి చదువుకోవడం జరిగింది. అదేవిధంగా జూనియర్ కాలేజ్ వచ్చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కిల్లా రోడ్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం జరిగింది. తదుపరి డిగ్రీ వచ్చేసి గిరిరాజ్ కళాశాలలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత పీజీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ గిరిరాజ్ కాలేజీలోనే సీట్ రావడం జరిగింది. ఆ తర్వాత యూజీసీ నెట్ రాయడం జరిగింది. యూజీసీ నెట్ క్వాలిఫై కావడం, అందులో మెరిట్ వచ్చి అవార్డు ఇవ్వడం, జేఆర్ఎఫ్ అవార్డు. ఆ జేఆర్ఎఫ్ అవార్డు ఉస్మానియా యూనివర్సిటీలో ఫుల్ టైం పిహెచ్డి జాయిన్ అవుతూ చదువుతూ, ఇటు ప్రైవేట్ కాలేజీలో చెప్తూ, అటు చదువుకుంటూ, అటు రీసెర్చ్ చేస్తూ 2012లో సెప్టెంబర్లో జూనియర్ కాలేజీలో సెలెక్ట్ కావడం జరిగింది. ఆ తర్వాత డిగ్రీ కాలేజీ లెక్చరర్గా 2013 నుంచి సెలెక్ట్ కావడం జరిగింది. ఆ తర్వాత విద్యార్థిని విద్యార్థులను వారి యొక్క ఏ విధంగా టీచింగ్, ఏ విధంగా అయితే వాళ్ళ జీవితాలలో ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేయడం జరుగుతుంది. పిల్లలందరికీ కూడా చేపలు పట్టడము, అదేవిధంగా వ్యవసాయం చేయడం చేస్తుండేవారు. అమ్మ వచ్చేసి అప్పుడు బీడీ చేస్తూ ఉండేది. ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉండడం జరిగింది. మాకు చిన్న వ్యవసాయం ఉంది, దాన్నే చేసుకోవడం జరుగుతుంది. అమ్మ నాన్న వాళ్ళు తుంగిని విలేజ్లోనే ఉంటున్నారు. సో చిన్నప్పటి నుంచి అన్నీ కూడా గవర్నమెంట్ కళాశాల, గవర్నమెంట్ స్కూలే కాబట్టి మాకు ఫైనాన్షియల్గా పెద్ద అవసరం లేకుండా గవర్నమెంట్ విద్య అభ్యసించి ఈ స్థాయికి రావడం జరిగింది. అందుకు గవర్నమెంట్కు మేము ఎంతో రుణపడి ఉన్నాం. అందుకే మాకు గవర్నమెంట్ కాలేజీలు అంటే, గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా అభిమానం పిల్లలకు. ఖచ్చితంగా ఈ అవార్డు పొందిన సందర్భంగా మా పేరెంట్స్ అయినటువంటి పెద్దన్న, మా అమ్మ అయినటువంటి లక్ష్మి గారి సహకారం చాలా ఉంది. అదేవిధంగా మా యొక్క భార్య అనిత, మా బాబు ప్రహర్ష, వీరి యొక్క సహకారం కూడా ఇందులో లేకుండా నేను ఈ ఉత్తమ అధ్యాపక అవార్డు సాధించలేను. అదేవిధంగా కళాశాలకు వచ్చినట్లయితే మా స్టాఫ్ అందరూ కూడా ఈ కళాశాల అభివృద్ధికి వారు అందరు సహాయం చేయడం జరిగింది. కాబట్టి అందరి యొక్క కోఆపరేషన్తోనే ఈ అవార్డుకు ఎన్నిక కావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.